ఇది 14-15 బైఫర్కేషన్ అయ్యింది రాష్ట్రం. అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ 5 ఏళ్లు అధికారంలో ఉన్నాం. 14 నుంచి 18 వరకు, 14, 15, 18, 19. ఆ రోజు మీరు చూస్తే, నేను ఆ ఫిగర్స్ అన్నిటి పోవడంలో టైం అవుతుంది కాబట్టి, ఇక్కడికి వచ్చినప్పుడు ఆవరేజ్ GSDP growth rate 13.5%. అందులో ఆల్ ఇండియా లెవెల్లో 4.45% కాంట్రిబ్యూషన్ షేర్ వచ్చి మంది 4.45, 4.21 నుంచి పెంచుకుంటూ 4.5 వరకు, 4.5కి వెళ్ళాం. ఇక్కడికి వచ్చే కొందికి ఆల్ ఇండియా లెవెల్ 10.98 పెరిగారు. 10.98 పెరిగినా దాన్ని కాంపన్సేట్ చేసి దగ్గర దగ్గర 3% పైన 2.7% మనం హయ్యర్ గ్రోత్ తీసుకొచ్చాం. ఇక్కడికి వచ్చే కొందికి ఆవరేజ్ అగైన్ 19, 20, 23, 24, అక్కడ 11.14 ఉండేది ఏ రీజన్ పడిపోయిందో 5.94 పడిపోయింది. మొత్తం ఓవరాల్ గా చూసే కొందికి 10.32కి తగ్గిపోయారు. అదే సమయంలో ఇక్కడ 10% ఆల్ ఇండియా గ్రోత్ రేట్, దీనికి దానికి ఓన్లీ 0.32నే డిఫరెన్స్. ఇక్కడికి మళ్ళీ 24-25 ఇప్పుడు వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ 9-10 నెలలు మేము అధిక 9 నెలలే ఉన్నాం. 12.02కు పెరిగి పెంచాం. మళ్ళీ ఆల్ ఇండియా లెవెల్లో 9.8, 9.8 అక్కడ వచ్చింది. ఇక్కడ 12.02 అంటే దగ్గర దగ్గర 3.10, 2.0, 2.2 వచ్చింది. ఇక్కడికి వచ్చినప్పుడు మంది కాంట్రిబ్యూషన్ 1.19, ఆల్ ఇండియా లెవెల్లో 3.91 US dollars. ఈ రోజు యుఎస్డి ఐఎన్ఆర్ వేసుకుంటే 84, 84.5 వేసుకుంటే this the calculation. ఇక్కడ మీరు చూసినప్పుడు ఇక్కడ డిఫరెన్స్ మీరు చూస్తే క్లియర్ కట్ గా 13.5, 10.32, దగ్గర దగ్గర 3.03 డిఫరెన్స్, 3.03 డిఫరెన్స్ ఉంది. ఇంకా ఎక్కువ 3.23 ఆ డిఫరెన్స్ కనపడుస్తుంది.